నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే, welcome to మనం టీవీ. నేను దుర్గా. తాజాగా గుంటూరు ఎంపీ గల్లా జయదేవ్ గారు రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్లుగా చెప్తున్నారు. అయితే దీని వెనుక ఉన్న కారణాలు ఏంటి, ఎందుకు ఆయన పాలిటిక్స్ నుంచి రిటైర్మెంట్ ప్రకటించడం జరిగింది అనే వివరాలు వివరించడానికి మనతో ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ అప్పసాని రాజేష్ గారు. ఇప్పుడు ఆయన అడిగి వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్. సార్ చెప్పండి, గల్లా జయదేవ్ గారు అయితే పొలిటికల్ రిటైర్మెంట్ తీసుకుంటున్నానంటే ప్రకటించేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ లో పోటీ చేయనని కన్ఫర్మ్ చేసేశారు. ఎందుకు సార్? ఆయన ఆల్రెడీ రెండు సార్లు సిట్టింగ్ ఎంపీ, ఇప్పుడు సిట్టింగ్ ఎంపీ ఉన్నారు, రెండు సార్లు గెలిచారు గుంటూరు నుంచి. కానీ ఎందుకు ప్రకటించినట్టు? దీని వెనుక కారణాలు ఏమై ఉంటాయి?
సహజంగా రాజకీయాల్లో ఉన్న వాళ్ళకి పదవి లాలస ఉంటుంది. అంటే వాళ్ళ శరీరం వాళ్ళకి సహకరించుకున్నా, శక్తి సామర్థ్యాలు ఉడికిపోతున్నా, వయసు మీద పడుతున్నా, వాళ్ళ గత ఎనర్జీ లెవెల్స్ ఎగ్జాస్ట్ అయిపోతున్నా కూడా ఆ పదవిని పట్టుకొని వేలాడాలని చెప్పని సహజంగా ఏ రాజకీయ నాయకుడైనా కోరుకుంటాడు తప్ప, స్వచ్ఛందంగా నేను ఇన్నాళ్ళు పదవిని అనుభవించా, ఇంకా చాలు, నెక్స్ట్ కొత్త తరం నాయకులకి అవకాశం కల్పిద్దాము అని చెప్పని రాజకీయాల్లో రాజకీయాల నుంచి స్వచ్ఛందంగా రిటైర్మెంట్ తీసుకున్నవాడు చాలా కొద్దిమంది ఉంటారు. ఇంకితని సీన్ అయిపోయింది, ప్రజలకు కూడా చూసి చూసి విసుగొచ్చేసింది, ఇంకితన్ని ఆ పార్టీ కూడా పట్టించుకోవట్లేదు అన్న పరిస్థితి వచ్చి బలవంతపు రిటైర్మెంట్ ఇస్తే తప్పితే, అయితే ప్రజలు ఓడించి కూర్చోబెట్టాలి, లేదా ఆ పార్టీ డిజోన్ చేసుకోవాలి నెక్స్ట్ టైం ఆపర్చునిటీ ఇవ్వకుండా. అటువంటి పరిస్థితి ఏదైనా ఎదురైతే తప్ప రాజకీయాల నుంచి నిష్క్రమించడానికి సహజంగా రాజకీయాల్లో ఎన్నికల్లో కొనసాగుతున్న నాయకులు సొంత సహజంగా సిద్ధపడరు.
ఇష్టపడు ఎస్
గతంలో జరిగేది గతంలో జరిగే ఎట్లా జరిగేది అని అంటే, ఆ రోజు రాజకీయాలు అనేది సంపాదనకు ఒక మూలంగా భావించకుండా, పదవి అనేది అక్రమాలు, అరాచకాలు, అవినీతికి ఒక అడ్డాగా మార్చుకోకుండా ప్రజాసేవే లక్ష్యంగా పెట్టుకొని ప్రజల కోసం అంకితమైపోయి పనిచేసిన నాయకులు కొన్ని టెన్యూర్స్ పదవుల్లో కొనసాగిన తర్వాత ఆర్థిక స్థితిగతులు తారుమారైపోయి ఉన్న ఆస్తులు పోగొట్టుకొని ఇక రాజకీయాల్లో కొనసాగలేని పరిస్థితుల్లో రాజకీయాల నుంచి నిష్క్రమించిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ప్రజా జీవితంలో ఆదర్శంగా బతికిన మొదటి తరం నాయకులు. తర్వాత తర్వాత చాలామందిని చూసాం. ఆర్టీసీ బస్సుల్లో తిరిగిన వాళ్ళు ఎన్టీ రామారావు గారు అవకాశాలు ఇస్తే ఆ రోజు ఎన్టీ రామారావు గారు చాలా సామాన్యులకు అవకాశాలు కల్పించారు. చదువుకున్న వాళ్ళు, ఉన్నత విద్యావంతులు, సమాజం పట్ల బాధ్యత కలిగిన వాళ్ళు, రాజకీయ వారసత్వాల, కోటీశ్వర్ల, కాంట్రాక్టర్ల, పారిశ్రామికతలు అనేది పరిగణలోకి తీసుకోవాలా. వీళ్ళు క్లీన్ ఇమేజ్ ఉండి, సోషల్ కాన్షియస్నెస్ ఉండి ప్రజలకు అంకితమై పనిచేయగలరు అని చెప్పని ఆయన భావించిన వాళ్ళందరికీ టికెట్లు ఇచ్చేశారు. ఆ ఇమేజ్లో చాలామంది కొత్త తరం నాయకులు చట్టసభలకు ఎన్నికయ్యారు. వాళ్ళు సుదీర్ఘకాలం చట్టసభలకు ఎన్నికవుతానే వాళ్ళని వాళ్ళు స్థిరపరచుకున్నారు. అటువంటి వాళ్ళు కూడా చాలామంది వాళ్ళ వయసు మళ్ళీనా సరే స్వచ్ఛందంగా రిటైర్మెంట్ తీసుకోవడానికి సిద్ధపడట్లా.
ఎస్
ఇటువంటి సందర్భంలో గల్లా జయదేవ్ గారు వయసా ఆయన still young,
young yes young ఉన్నారు,
హైలీ క్వాలిఫైడ్, చాలా పొటెన్షియల్ స్పీకర్, పార్లమెంటేరియన్గా ఇటువంటి పార్లమెంటు సభ్యుడు కదా మనకి గర్వకారణం అని చెప్పుకొని చెప్పుకోదగ్గ ప్రదర్శన పార్లమెంట్లో ఆయనది కనపరుస్తూ ఉంది. ఆయన ఆ ప్రదర్శన చేస్తున్నారు పార్లమెంట్లో. తనని ఎన్నిక చేసుకున్న ప్రజలు మా సభ్యుడు ఈయన అని చెప్పని సగర్వంగా ఫీల్ అయ్యే స్థాయిలో రాజీ లేని పోరాట పటిమ పార్లమెంట్లో ప్రదర్శించున్నారు. ఇటువంటి వ్యక్తిని కదా మేము ఎంపిక చేసి పార్లమెంట్కి పంపించింది అని చెప్పని ఆయన్ని ఎంపిక చేసిన పార్టీ కూడా గర్వపడే స్థాయిలో ఆయన పనితీరుంది.
ఎస్
అయినా సరే ఇవాళ రాజకీయాల నుంచి బలవంతాన విరామం ప్రకటించారు ఆయన.
ఎందుకు సార్? అంటే ఎవరిదైనా వెనక బలవంతం ఉందంటారా?
చెప్తాను నేను అది.
సక్సెస్ మీరు అన్నట్టు సక్సెస్ ఉంది చాలా, సో ఏమీ ఓడిపోలేదు, రెండు సార్లు ఎంపీగా చేస్తున్నారు ఆల్రెడీ.
ఇప్పుడు అన్నిటికన్నా ముఖ్యంగా పోనీ ఆయన మీదైనా అవినీతి ఆరోపణలు, ఆయన ఏదైనా పైరువీలకు పాల్పడ్డారు, ఎక్కడైనా ఎవరి దగ్గరికైనా వెళ్ళి నాకు ఈ కాంట్రాక్ట్లు ఇవ్వండి, నాకు ఈ పర్మిట్లు ఇవ్వండి అని చెప్పని లాబింగ్లు చేసుకున్నారు అని చెప్పని ఆరోపణలు లేవు. తనకున్న అధికారాన్ని అడ్డు పెట్టుకొని ఈరోజు చాలామంది నాయకులను చూస్తున్నాం మనం. ఆక్రమణలకి, అక్రమ మైనింగులకి, అరాచకాలకి, దౌర్జన్యాలకి పాల్పడుతున్న నాయకులను చాలామందిని చూస్తున్నాం. ఇటువంటి ఆరోపణలకి ఎక్కడ ఆస్కారం లేదు. అయినా సరే ఈరోజు ఆయన రాజకీయాల నుంచి నిష్క్రమించాల్సిన పరిస్థితులు సృష్టించబడ్డాయి. ఇక్కడ ఎందుకు ఆయన చేసిన నేరం ఏంటయ్యా అంటే, రెండు వేల పద్నాలుగులో మొట్టమొదటి సంవత్సరం ఆయన ఎంపీగా ఎన్నికైన సందర్భంగా విభజన జరిగిన రాష్ట్రం, రాజధాని లేని రాష్ట్రం, లోటు బడ్జెట్తో ఏర్పడ్డ రాష్ట్రం, గ్రామీణ నేపథ్యం ఉన్న రాష్ట్రం, పారిశ్రామికీకరణ పెద్దగా లేని రాష్ట్రం, విద్యా వైద్యం ఉపాధికి పక్క రాష్ట్రాల మీద ఆధారపడుతున్న రాష్ట్రం, ఇటువంటి రాష్ట్రాన్ని ఒక సర్వతోముఖాభివృద్ధి దిశగా అడుగులు వేయించాలి అని అంటే, ఒక సమగ్రమైన రాజధాని నిర్మాణం జరగాలి అని అంటే, విభజన చట్టంలో కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి ఇచ్చిన వెసులుబాట్లు సక్రమంగా సకాలంలో అవి సాధించుకున్నప్పుడు మాత్రమే సాధ్యం కాబట్టి వాటి కోసం అలుపెరగని పోరాటం చేశారు ఆయన. ఆ పోరాటం చేసే ప్రాసెస్లో కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాన్ని, అంటే రాష్ట్రాన్ని కొంత వివక్షకు గురి చేసింది అనేది వాస్తవం. విభజన చట్ట అంశాలని తుంగలో తొక్కారనేది వాస్తవం. సహాయ నిరాకరణ చేశారనేది వాస్తవం. వాగ్దాన ఉల్లంఘన జరిగిందనేది వాస్తవం. ఇటువంటి నేపథ్యంలోనే ఎలయన్స్ పార్ట్నర్గా కొనసాగుతున్న తెలుగుదేశం పార్టీకి ఎన్డీఏలో ఉన్న పాలకపక్షం భారతీయ జనతా పార్టీకి మధ్య ఆ ఘర్షణపూరిత వాతావరణం చెలరేగిందనేది వాస్తవం. ఇటువంటి సందర్భంలో తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ పార్టీ పార్లమెంట్లో వీరోచిత పోరాటం చేశారు. ఆ పోరాటం చేసిన ప్రాసెస్లోనే ఆ రోజు తెలుగుదేశం ఎంపీగా కేంద్ర ప్రభుత్వాన్ని అవకాశం దొరికిన ప్రతి సందర్భంలో కూడా రాష్ట్రానికి పెండింగ్ ఉన్న అంశాలని పదే పదే ప్రస్తావిస్తూ అలుపెరగని పోరాటం చేస్తా సూటిగా నిర్మోహమాటంగా కేంద్ర ప్రభుత్వాన్ని కడిగి పారేసేవాళ్ళు జయదేవ్ గారు. ఇక్కడ ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఒక అవిశ్వాస తీర్మానం పెట్టడం జరిగింది. ఆ అవిశ్వాస తీర్మానం పెట్టిన సందర్భంగా చేసిన ప్రసంగంలో గల్లా జయదేవ్ గారి ప్రసంగం కొన్ని సెంటెన్స్లు చరిత్రలో నిలబడిపోయే సెంటెన్సెస్ అవి. Mister Prime Minister and Mister Finance Minister, you can fool some people for some time, but you cannot fool all the people for all the time. People of A P are no fools. ఈ పదాలు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి అహం దెబ్బతీసినాయి. ఎందుకంటే ఇక్కడ గల్లా జయదేవ్ గారి నేపథ్యం ఏంటి? ఆయన అమెరికాలో పుట్టి పెరిగారు, అక్కడ చదువుకున్నారు, అక్కడ ఉండే ప్రోటోకాల్స్ వేరు, అక్కడ మిస్టర్ ప్రెసిడెంట్ అని సంబోధిస్తారు. మన దగ్గర హిపోక్రసీ, భజన బృందాలు, అతి వినయం. గల్లా జయదేవ్ గారు అతి వినయం ప్రదర్శించడానికి ఆయన దగ్గర ఏం ధూర్త లక్షణాలు లేవు. కాబట్టి ఆయన సూటిగా మిస్టర్ ప్రైమ్ మినిస్టర్ అని చెప్పని సంబోధించారు. దాన్ని జీర్ణించుకోలేకపోయారు. ఆ జీర్ణించుకోలేని నేపథ్యంలోనే గల్లా జయదేవ్ గారు టార్గెటెడ్గా మారారు. టార్గెటెడ్గా మారితే ఏం జరుగుతుంది సహజంగా? అయితే ఆయన ఏదైనా అక్రమాలకు పాల్పడి ఉంటే, అరాచకాలకు పాల్పడి ఉంటే, అవినీతి నేపథ్యం ఉంటే విచారణా సంస్థల ద్వారా లొంగ తీసుకునే ప్రయత్నం చేయాలి. మహిళలైతే వాళ్ళ సాఫ్ట్ టార్గెట్ ఏంటి? వాళ్ళ వ్యక్తిత్వ హననానికి పాల్పడే ప్రచారాలు చేయటం, అటువంటి వాటిని చేయటం ద్వారా వాళ్ళని డిమోరలైజ్ చేయగలుగుతారు. గల్లా జయదేవ్ గారు లాంటి వ్యక్తికి ఉన్న బలహీనత ఏంటి అంటే ఆయన పారిశ్రామికవేత్త అయి ఉండటం, వేల మందికి ఉపాధి కల్పిస్తున్న పారిశ్రామికవేత్త, క్లీన్ ఇమేజ్ ఉన్న పరిశ్రమ నడుపుతూ ఉన్నారు. ఆయన ట్రాక్ రికార్డులో ఎక్కడ ఉల్లంఘనకు పాల్పడే నేపథ్యం లేదు. అయినా సరే ఇబ్బంది పెట్టే ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం ద్వారా, కేంద్ర ప్రభుత్వం ద్వారా నిరంతరం వేధింపులకు గురి చేస్తూ వచ్చారు. ఆ వేధింపులకు గురి చేస్తూ వచ్చిన పర్యవసానం పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ద్వారా, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ద్వారా వేధింపులకి విచారణల పేరిట పరిశ్రమను మూసివేయించడానికి కూడా ప్రయత్నం చేశారు.
సో కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వం
పదిహేను పదిహేను వేల మందికి డైరెక్ట్ ఎంప్లాయ్మెంటు, యాభై వేల మందికి ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తున్న పరిశ్రమని. అసలు ఆ పరిశ్రమ నేపథ్యం కూడా ఏంటి? గల్లా రామచంద్ర నాయుడు గారు, గల్లా జయదేవ్ గారి తండ్రి గారు, వారు అమెరికాలో చాలా ఉన్నతంగా స్థిరపడిపోయారు. ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా అమెరికా పర్యటన చేసిన సందర్భంగా మీరు గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చి వాళ్ళు అమెరికాలో ఉన్నత స్థానాల్లో స్థిరపడ్డారు. మీరు తిరిగి మీ ప్రాంతాలకు కూడా ఏదైనా మేలు చేసే దిశగా ఆలోచన చేయండి, మీరు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెట్టండి, మీ స్థాయిలో ఇంకొక పది మంది పెరగడానికి ఆస్కారం కల్పించండి అని చెప్పని ఎన్టీ రామారావు గారు ఇచ్చిన పిలుపు స్పంది పిలుపుకి స్పందించి రామచంద్ర నాయుడు గారు అమెరికా నుంచి ఇండియాకి తిరిగి వచ్చి చిత్తూరు జిల్లాలో తన గ్రామానికి సమీపంలో కరకంబాడి అని చెప్పనే ఒక గ్రామీణ ప్రాంతంలో ఈ అమర్రాజా సంస్థను ఏర్పాటు చేశారు.
Yes.
ఏర్పాటు చేసి ఇవాళ రాష్ట్రానికి దేశానికి తలమానికంగా ఆ పరిశ్రమను తీర్చిదిద్దారు. రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి ప్రతి సంవత్సరం పన్నుల రూపంలో చెల్లిస్తున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే అతిపెద్ద పన్ను చెల్లింపుదారు సంస్థ అది.
Oh okay.
అటువంటి సంస్థని ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా కాపాడుకుంటుంది. యాభై వేల మందికి ఉపాధి కల్పిస్తున్న పరిశ్రమని ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా వాళ్ళకి అండగా నిలబడే ప్రయత్నం చేస్తుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆ పరిశ్రమను మూసేయించడానికి ప్రయత్నం చేసింది. ఆ ప్రాసెస్లోనే ఇరుగు పొరుగు రాష్ట్రాల వాళ్ళు మా దగ్గరకు వచ్చి మీరు పరిశ్రమను నెలకొల్పండి అని చెప్పని వీళ్ళకి ఆహ్వానాలు పలికిన నేపథ్యంలోనే అక్కడ ఎదురవుతున్న ప్రతిబంధకాల నేపథ్యంలో జయదేవ్ గారు కూడా లిథియం బ్యాటరీ అంటే ఆ పరిశ్రమ ఎక్స్పాన్షన్ యూనిట్ని తెలంగాణ ప్రాంతంలో ఏర్పాటు చేయడానికి నిర్ణయం తీసుకొని తెలంగాణ ప్రభుత్వంతో ఒప్పందం చేసుకొని ఇక్కడ ఏర్పాటు ప్రయత్నాల్లో ఉన్నారు. ఇటువంటి నేపథ్యంలో టార్గెటెడ్గా ప్రభుత్వాలు తనని తన పరిశ్రమని ఇబ్బందుల పాలు చేస్తున్న నేపథ్యంలో తను అంతకుముందు రామచంద్ర నాయుడు గారు పరిశ్రమ నిర్వహణ బాధ్యత చూసుకునేవాళ్ళు. ఈ మధ్య ఆయన రిటైర్ అయ్యి జయదేవ్ గారికి పూర్తి స్థాయి బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. ఇటు పార్లమెంటు సభ్యుడిగా అటు పరిశ్రమ నిర్వహణకి రెంటిని ఆయన టైం బ్యాలెన్స్ చేయలేకపోతున్నారు. అదే సందర్భంలో ప్రభుత్వాల వైపు నుంచి వేధింపులకు గురవుతూ ఉన్నాయి. ఇటువంటి సందర్భంలో ప్రజలు ఎన్నుకున్న ప్రజాప్రతినిధిగా ప్రజల నమ్మకాన్ని పూర్తి స్థాయిలో నెరవేర్చలేకపోతున్నాను, నిలబెట్టుకోలేకపోతున్నాను, వాళ్ళకి న్యాయం చేయలేకపోతున్నాను అనే ఉద్దేశంతో ఆయన తాత్కాలికంగా విరామం ప్రకటించాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది.
మీరన్నట్టు మీరంటున్నారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు టార్గెట్ చేశాయి, సో ఆయనకు టైం కూడా ఉండట్లేదు కాబట్టి రిటైర్మెంట్ ఇచ్చారు అని. కానీ ఇంకొక వాదన ఏంటంటే ఆల్రెడీ కేశినేని నాని గారు టీడీపీ నుంచి వెళ్ళడం జరిగింది, ఆ ప్రస్తుతం ఈయన కూడా రాజకీయాల నుంచి రిటైర్మెంట్ ప్రకటిస్తున్నారు. ఎందుకు వీళ్ళ ఓడిపోతామనే భయమా అనే ఒక విమర్శ వినిపిస్తోంది మనకి దీని వెనక.
ఇక్కడ ఒక ఒక కీలకమైన అంశం ఏంటి అంటే రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా మూడే పార్లమెంట్ స్థానాలు గెలుచుకున్నప్పుడు కూడా అందులో నెగ్గిన స్థానం గల్లా జయదేవ్ గారు. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది నాటికన్నా తెలుగుదేశం పనితీరు చాలా అద్భుతంగా మెరుగుపడింది అనేది వాస్తవం. రెండు వేల పంతొమ్మిది నాటి ఉన్నట్టు సానుకూల వాతావరణం జగన్మోహన్ రెడ్డి గారికి లేదు అనేది వాస్తవం. ఇటువంటి నేపథ్యంలో గుంటూరు స్థానంలో గల్లా జయదేవ్ గారు ఓడిపోతారని చెప్పని ఆయన రాజకీయాల నుంచి విరామం ప్రకటించలా.
ఓకే.
కాబట్టి ఎదురైన పరిస్థితులు పరిణామాలు అందరికీ తెలుసు.
ప్రభుత్వాలు వేధింపులు గురి చేసిన సంగతి తెలుసు, వేల కోట్ల రూపాయల నష్టం కలిగించే ప్రయత్నం చేసింది తెలుసు. ఆయన ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రభుత్వ ప్రయోజనాల కోసం, తనని ఎంపిక చేసుకున్న ప్రజల మేలు కోసం కేంద్ర ప్రభుత్వాన్ని సూటిగా స్పష్టంగా ప్రశ్నించారో ఆ వెనువంటనే రైల్వేకి ఆయన కంపెనీ నుంచి ఉన్న సప్లై కాంట్రాక్టులు కూడా రద్దు చేయడం జరిగింది. వందల కోట్ల రూపాయలు వ్యాపార పరంగా నష్టం కలిగించే ప్రయత్నాలు ప్రభుత్వం వైపు నుంచి సహాయ నిరాకరణ చేశారు, వేధింపులకు గురి చేస్తూ వచ్చారు. ఇటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా వాళ్ళు పెంచి పోషించుకున్న పరిశ్రమ, వేల మందికి ఉపాధి కల్పిస్తున్న పరిశ్రమ, వాటిని కాపాడుకొని తీరాల్సిన అవసరం ఉంటుంది. అదే సందర్భంలో ఇవాళ ప్రజానాయకుడిగా, ప్రజల చేత ఎంపిక కాబడిన ప్రజాప్రతినిధిగా న్యాయం చేయలేకుండా ఉండే పక్షంలో రాజకీయాల నుంచి దూరం జరిగినా పర్లేదు, కానీ పదవిలో ఉన్నప్పుడు పూర్తి స్థాయి న్యాయం చేయాలి, రాజీ లేని ధోరణి ప్రదర్శించాలి, రాష్ట్రం కోసం ప్రజల కోసం కట్టుబడి పనిచేయాల్సిన అవసరం ఉంటుంది అని చెప్పని బలంగా నమ్మిన నాయకుడు ఆయన. అన్నిటికన్నా ముఖ్యంగా ఇందాక నేను ప్రస్తావించినట్టుగానే ఆయన మీద అవినీతి మరకలు లేవు, ఆరోపణలు లేవు. ఇటువంటి నేపథ్యంలో ఒక క్లీన్ ఇమేజ్ తోటి ఉండే నాయకులు రాజకీయాల్లో కొనసాగాలి అనుకునేటప్పుడు ఇటువంటి బ్యాక్లాగ్స్ ఉండకూడదు, ఆయనకు ఉన్నాయి. ఇటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా కొంత నాకు టైం కావాలి. ఆయన నిన్న స్పష్టం చేయడం జరిగింది, మా నాన్నగారు రిటైర్ అయ్యారు, నా పిల్లలు చిన్నపిల్లలు, ఇంకా పూర్తి స్థాయిలో సక్సెసర్స్గా ఈ యాజమాన్య బాధ్యతలు చూడగలిగే అంతటి అనుభవం పరిజ్ఞానం వాళ్ళకి రాలేదు. ఇటువంటి సందర్భంలో నేనే టైం కేటాయించాల్సిన అవసరం ఉంది. కాబట్టి నేను ఇప్పుడు పరిశ్రమకి కేటాయించుతున్నా, కొంతకాలం నేను పాజ్, నేను తాత్కాలిక విరామం తీసుకుంటున్నా, మళ్ళీ తిరిగి నేను బౌన్స్ బ్యాక్ అవుతా. అరణ్యవాసం నుంచి వచ్చిన పాండవుల్లాగా శ్రీరాముల్లాగా మళ్ళీ తిరిగి నేను పూర్తి శక్తి సామర్థ్యాలతోటి రాజకీయాల్లోకి వస్తా. నేను తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేయటం లేదు, నేను పోటీ నుంచి విరమించుకుంటున్నా, తెలుగుదేశం పార్టీలోనే కొనసాగుతా అని చెప్పని నిన్న ఆయన ఒక అంటే కృతజ్ఞతా వందనం సభ అని చెప్పని ఒక సభ ఏర్పాటు చేసి తన గెలుపుకు దోహదం చేసిన చిత్తూరు జిల్లా నుంచి గుంటూరు ప్రాంతానికి వస్తే కృష్ణగారు అల్లుడు, అంటే బుర్రిపాలెం కృష్ణగారి స్వగ్రామం, అది తెనాలి పక్కన ఉంటుంది, గుంటూరు పార్లమెంటు పరిధిలో ఉంటుంది. ఆ ఒక్క బంధుత్వం తప్పించేస్తే గుంటూరు జిల్లాతోటి విడిగా ఆయనకి పరిచయం మొదట్లో లేదు. అయినా సరే గుంటూరు ప్రజలు ఆయన పట్ల చూపించిన ఆదరణ, రెండుసార్లు ఆయన గెలిపించిన తీరు నేపథ్యంలో ఆ శ్రేణులకి thanks giving లాగా ఒక సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళకి వివరించి చెప్పి బాధ్యతగా తను వీడ్కోలు తీసుకోవాలనే ఉద్దేశంతో నేను ఆ సమావేశం ఏర్పాటు జరిగే చేయడం జరిగింది. ఇక్కడ ఆలోచించుకోవాల్సింది ఏంటి అంటే ప్రజాస్వామ్యాన్ని కాంక్షించే ప్రజలు కూడా ఆలోచించుకోవాల్సింది, ఇవాళ ప్రజల కోసం కట్టుబడి, రాజకీయాల విలువలు కాపాడటం కోసం కట్టుబడి క్లీన్ ఇమేజ్ తోటి ఉంటున్న రాజకీయ నాయకులకి మనుగడ ఉండని పక్షంలో, అటువంటి వాళ్ళు రాజకీయాల నుంచి విరమించాల్సిన పరిస్థితులు సృష్టింపబడుతున్న పక్షంలో, ప్రభుత్వాలకి టార్గెటెడ్గా మారుతున్న పక్షంలో ఇవాళ రాజకీయాల్లో కొనసాగుతున్న కూనీకోర్లు, కబ్జాదారులు, మాఫియా డాన్లు వాళ్ళకి మాత్రం చాలా స్వేచ్ఛగా రాజకీయాల్లో వాళ్ళ మనుగడ కొనసాగుతూ ఉన్న నేపథ్యంలో ప్రజాస్వామ్య స్ఫూర్తి రేపటి రోజున అది మేడిపండు చందంగా మారకుండా ఉండాలి అని అంటే ప్రభుత్వాలు పునరాలోచించుకోవాల్సిన అవసరం ఉంది, ప్రజలు కూడా ఇటువంటి నాయకులను కాపాడుకోవాల్సిన అవసరం ఉంటుంది.
ఎస్ ఓకే సార్, మొత్తానికైతే ఈ విరామం తాత్కాలికమనే మనకైతే తెలుస్తుంది. సరే చూద్దాం ఏం జరుగుతుంది, గల్లా జయదేవ్ గారి నిర్ణయం ఎలా ఉండబోతుందనే చూద్దాం. Thank you.